మనం ఇవాళ చామదుంపలు పులుసు కూర చేసుకుందామండి. చామదుంపల్ని మనము ఒక 3 విజిల్స్ వచ్చే వరకు కొంచెం వాటర్ వేసుకుని నీట్గా కడిగేసుకుని మనము బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని ఇలా తొక్క తీసుకుని ఉంచుకోవాలి. చూసారు కదా, ఇలా తొక్క తీసుకుని చక్కగా నీట్గా బాయిల్ అయ్యాక తీసుకుని ఉంచుకోవాలి. లోపల ఒక తవా పెట్టుకోవాలి. తవాలో ఆయిల్ పెట్టుకుని ఆయిల్లో మెంతులు వేయించుకోవాలండి. ఫస్ట్ కొంచెం లైట్గా మెంతులు వేగాక అప్పుడు మనం మినపప్పు ఆవాలు వేసుకుందాము. చూసారు కదండి, మెంతులు వేగుతున్నాయి. ఇప్పుడు మనము ఆవాలు మినపప్పు వేసుకుందాం. ఇందులో హాఫ్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి. ఒక పావు స్పూన్ మెంతులు మనకి. నెక్స్ట్ మినపప్పు హాఫ్ స్పూను, ఆవాలు హాఫ్ స్పూను అండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. మనం ఈ లోపల పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొంచెం ఇంగువ రెడీ చేసుకున్నామండి. వావ్, వేగిందండి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసుకున్నాము. అలాగే ఇంగువ కూడా వేసుకున్నామండి. వేసుకున్నాం కదా, ఇప్పుడు బాయిల్ చేసుకున్నాం కదండి, ఇందులో వేసుకున్నాము చామదుంపలు. చిన్న దుంపలు అయితే అలా వేసుకోవచ్చండి. పెద్ద దుంపలు అయితే మనము ఒకసారి ఇలాగ మెదుపుకుంటే బాగుంటుంది, అంటే ఇలా కట్ చేసుకున్నట్టు. పోపు బాగా వీటిని పట్టనివ్వాలండి. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇందులో కొంచెము ఎండుకారం అండి, అలాగే తగినంత ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలండి. సో చిన్న పంచదార కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే పులుపు కూరలు వేటికైనా సరే లైట్గా తీపేస్తే బాగుంటుంది, ఎక్కువ కాదండి. చూసారు కదా, లైట్.
ఒకసారి వేయించేసుకుని మనం ఇందులో చింతపండుని కొంచెం జ్యూస్ చేసుకుని ఉంచుకోవాలండి. అది వేసుకోవచ్చు, లేదు అంటే అది ఆప్షనల్ అండి. లేదు అంటే మనం నిమ్మరసం కూడా పిండుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిపోయాక అప్పుడు మనం నిమ్మరసం పిండుకుని తీసేసుకోవచ్చండి. ఆవ ఇష్టమైన వాళ్ళు ఆవ కొంచెం ఆవ పెట్టుకుంటే ఆవ కూడా పెట్టుకోవచ్చండి. ఆల్రెడీ నేను పోపులో ఆవాలు వేసాను కదా, నేను ఇంకా ఆవ పెట్టట్లేదు. సో ఇప్పుడు నేను కొంచెం చింతపండు పులుపు వేస్తున్నానండి ఇందులో. కలిపేసుకుని ఒకసారి మనం సిమ్లో పెట్టుకుని ఉంచుకుందామండి కూర. ఇప్పుడు ఏమవుతుందంటే దుంపంతా పులుసు తీసుకుంటుందండి, ఉప్పు ఇది కారము అది తీసుకుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేద్దరు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు చేసి. చూసారు కదండి, చాలా బాగుంటుంది కూర. యాక్చువల్గా పెద్దవాళ్ళు లాంటి వాళ్ళు బాగా లైక్ చేస్తారు. చూసారు కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే దీనిపైన మనం చింతపండు పులుపు పోసాం కదా, కొంచెం వేరుశనగ నూనె కానీ ఏదో ఒక ఆయిల్ అండి, లేకపోతే మస్టర్డ్ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. వేసుకుని ఒకసారి మనము మూత పెట్టుకుందామండి. ఇది చూసారు కదండి, వేగిపోయింది. ఇంకా తీసుకుని మనం సర్వ్ చేసుకోవడండి. చూసారు కదా, అమ్మి అమ్మి వావ్, గుమగుమ వాసన వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Wow, super ఉంది కదా. Thank you. చూసారు కదండి, ఇలా ఆయిల్ వదిలేస్తూ ఉంటుంది. సో మనం అప్పుడు రిమూవ్ చేసుకుంటే సరిపోతుంది. Thank you.